ఈ రోజు ఏంటి అంత సీరియస్ గా ఉన్నారు?
నేను లైఫ్లో ఎప్పుడు ఇంత నవ్వలేదు.
నా లైఫ్ లో ఎప్పుడు ఇంత బాధపడలేదు సిద్ధు. ఒక అమ్మాయికి ఇన్ని ప్రాబ్లమ్స్ అంటే ఎలా సిద్ధు?
ఎందుకు మ్యాథ్స్ అంటే ఇంత చిరాకు నీకు?
అలా అడుగుదామేంటి సిద్ధు? చూడు, బుక్ అంతా ప్రాబ్లమ్సే.
సరే నువ్వు వెళ్ళు.
ఉంటాను సిద్ధు, పర్లేదు.
చెప్పాను కదా వెళ్ళు.
ఏమైంది నీకు?
వెళ్ళమంటున్నాను కదా, పో.
మేము ఎవరో తెలుసా? నీ సీనియర్స్. ఏంటి ఎస్విసి సెల్యూట్ తెలీదా?
రే ఆగ్రా చాలు. హాసిని, వంశీ, రవి, సీను.
మంగిన సీను.
కేడి మంగిన సీను చూసాను సార్.
ఎక్కడా?
కేడి మంగిన సీను లవ్స్ మంజుల. కాలేజ్ గోడల నిండా అదే సిద్ధు.
ఇంకా ఉంది అది కాలేజీలో? Great yeah.
రే మోయ్ హాసిని, క్లాస్ టైం అది. పద, డ్రాప్ చేస్తాను.
ఏయ్ ఉండు, నీతో మాట్లాడాలి, మాకు చాలా డౌట్స్ ఉన్నాయి.
నేనెందుకు ఉండాలి?
ఏ వాడు ఉండమంటుంటావా?
ఉంటాను. పాపం సిద్ధు నా కోసం నిన్న రోజంతా వెయిట్ చేశాడు.
ఏరా అలా చెప్పావా? బానే మేనేజ్ చేసావరా.
మేనేజ్ చేయడం ఏంటి?
నీకు విషయం తెలుసా? నిన్నంతా ఆడు మాతోనే ఉన్నాడు. సొంతంగా బిజినెస్ పెట్టడానికి లోన్ కోసం బ్యాంక్ చుట్టూ తిరిగాం. అడుగు వాడినే అడుగు.
సిద్ధు, నాతో అబద్ధం చెప్పావా?
అది అది
చెప్పావా? నాతో మాట్లాడుకు.
హాసిని.
సారీ చెప్పు.
హాసిని.
సారీ చెప్పు. సారీ చెప్పు.
సారీ హాసిని.
1000 సార్లు. 1000 సార్లు సారీ చెప్పు.
సరే 1000 సార్లు.
దా. నేను ఫూల్ని సిద్ధు. పాపం నువ్వేమో కంపెనీ పెట్టడానికి లోన్ కోసం కష్టపడి తిరుగుతుంటే నేనేమో నువ్వు పని పాట లేకుండా ఖాళీగా తిరిగేవాడివని కామెంట్ చేశాను. I'm sorry Siddhu, all the best.
Hi hello senior sir, line clear అయిందా?
Okay Siddhu, bye.
సీనియర్ సార్, అమ్మ పాట అదిరింది. సండే గండిపేట వెళ్దామా?
రే ఏ ఆగు, అవన్నీ వాళ్ళకెలా తెలుసు?
ఫ్రెండ్స్ కదా అని చెప్పాను. ఏ షూ.
అన్నీ చెప్పేశావా? ఆ బస్సులో డ్రైవర్ లేడన్న విషయం, సుల్తాన్ బజార్ కలైడోస్కోప్, ఆ టాయిలెట్ మ్యాటర్?
చెప్పాను, మర్చిపోయాను.
వెళ్ళు, వెళ్ళి చెప్పు. ఓ ఏమి దాచుకోవా? పర్సనల్ ఏమీ లేదా?
నన్నేం చేయమంటావ్? మన ఇద్దరి మధ్య ఏముంది ఏముందని అడుగుతున్నారు.
ఏముంది ఏముంది మన ఇద్దరి మధ్యలో? ఏం లేదు, ఏం లేదని వెళ్ళి చెప్పు, వెళ్ళు.
ఏంటి
సరిగా పెంచలేదు నన్ను, సరిగా పెంచలేదు. అమ్మయ్యా, నవ్వేసావా? Bye Siddhu, bye uncle.
Uncle sir పెళ్ళైందా?
పెళ్ళైంది కదా, బాయ్ సిద్ధు, మళ్ళీ రేపు సాయంత్రం కలుద్దాం. ఓకే
బాయ్.
ఏంటి నీ గురించి సీక్రెట్ చెప్పినా తిట్టలేదంటే మ్యాటర్ ఏం లేదనుకున్నాం.
కానీ కానీ
కానీ కానీ
చెప్పురా.
కానీ
ఏ వంశీ ప్లీజ్, ఏ చెప్పురా.
రే సాయంకాలం పార్టీలో కలుద్దాం.
మళ్ళీ చెప్పురా,
నువ్వు అన్ని తిట్టిన అమ్మాయి ఏమనలేదంటే ఖచ్చితంగా లవ్వేరా.
నేను నమ్ముతానులే.
అదంతా ఓకేరా, కానీ నాకు
కానీ నాకు ఏంట్రా కంగ్రాచులేషన్ చెప్పాడికి.
ఓకే కంగ్రాట్స్ రా.
Thank you.
congrats రా.
Congratulations చెప్పు.
ఏం పీకేవరా?
మావాడు ఒక అమ్మాయిని పడేశాడు.
యా
అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళు.
పడేసింది ప్రేమలో రా.
ప్రేమలోనా? అయితే ఒట్టి congrats at boss, double congrats.
Bye. ఏం గుద్దేస్తున్నావు ఏంటి? ఓకే, కంగ్రాచులేషన్స్ చెప్పు. కంగ్రాచులేషన్స్
ఏంటి ఏం మాట్లాడు? ఓ సారీ, నీకు మ్యాటర్ తెలియదు కదా, మావాడు ఒక అమ్మాయిని పడగొట్టేశాడు.
చెప్పు. అమ్మాయి, ఏ అమ్మాయి రా అమ్మాయి, దాన్ని కన్నోడికి దండం పెట్టాలి. ఎనీ కంగ్రాచులేషన్స్ సిద్ధు చెప్పు. నువ్వు చెప్పవు, ఎందుకంటే నువ్వు తండ్రే కదా. And I don't need all people's congratulations, only youth congratulations.
Yes you.
బయలుదేరు, గో.
ఏ ఎలావా బాబు, ఆడ తాగితే తండ్రినే తిడతాడు. ఇక నువ్వు అవుట్ సైడర్.
మళ్ళీ అట్లనే ఎందుకు గుర్తు చేస్తావు?
నిన్నైతే
ఎందుకు గుర్తు చేస్తావు? ఏం ట్రై చేస్తావు అతను? రమ్మని చెప్పు, ఇక్కడే ఉంటాను.
సారీ రే,
సత్తునా కొడుకు.
సిద్ధు
ఇంకా ఎందుకు ఇక్కడ ఉన్నావు? వెళ్ళమని చెప్పాను కదా. ఏ సీను, వెళ్ళమని చెప్పురా. గో. లైసెన్స్ ఉందా నీ దగ్గర? లైసెన్స్ నా దగ్గర ఉంది, లైఫ్ లాంగ్ లైసెన్స్ ఉంది. పేరు తెలుసా?
ఏ సోదాపి ముందు వాడిని పంపించరా.
కరెక్ట్. వెళ్ళు వెళ్ళు, గెట్ అవుట్.
ఎల్లవా చెప్తూ చేద్దామా అట్లే.
ఇలాంటి జులా యాదవులను చూస్తుంటేనే ఆడపిల్లల్ని బయటికి పంపాలంటే భయం వేస్తుంది.
రా ముందు రా, చెప్తాను రా.
ఎక్కడికి? ఏమైంది? ఏమైంది హాసిని?
ఏంట్రా అది?
అది హాసిని, కాలేజీలో అందరూ అంటుంటే.
నీకు కళ్ళు లేవా? చూడు నా జుట్టు ఎలా ఉందో, సరిగా వేయ్.
రింగులా?
అటుపక్క. ఓ, హాసిని డల్గా ఉంటుందా? Always smiling. అది ఇది కూడా తెలీదు.
మరి ప్రేమ?
దాన్నే అడుగు.
హాయ్ హాసిని, ఏం చేస్తున్నావు?
హాయ్ సిద్ధు. ఓ చిన్న ఫైటింగ్. వాడు నా బొమ్మకేశాడు. వాడికి వార్నింగ్ ఇచ్చాను. వాడిని తిడుతుంటే వాడి ఫేస్ చూడాలి. నీ ఫేస్ ఏంటలా ఉంది?
నైట్ మందు కొంచెం ఎక్కువైంది.
మందు తాగుతావా నువ్వు? ఏ బ్రాండ్?
Old Rock.
మా నాన్న బ్రాండ్. ఎందుకు మందు తాగుతావు సిద్ధు?
మామూలుగా మా నాన్నని తిట్టుకోవడానికి తాగుతాను. నిన్న కొంచెం హ్యాపీగా ఉన్నాను కాబట్టి.
మీ నాన్న తిడతావా? ఏమని తిడతావు?
ఎందుకు హ్యాపీగా ఉన్నాను అడగొచ్చు కదా.
అది వదిలే సిద్ధు, ఏం తిడతావు చెప్పు. బూతులా? ఎలాంటి బూతులు చెప్పు సిద్ధు, నాకు 3 బూతులు నేర్పా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
బూతులు నేర్పించిన ఏమైంది నీకు?
నువ్వేమో తాగేసి మీ నాన్న తిడతావు, తాగే మా నాన్న తిట్టాలి నాకుండదా? ప్లీజ్ సిద్ధు, ఒక 3 బూతులు, జస్ట్ 3.
హాసిని క్లాస్ కి రావట్లేదా?
నువ్వు వెళ్ళు, నేను బూతులు నేర్చుకుని వస్తాను.
బూతులా? నేను నేర్పుతానమ్మా నీకు, నాకు తెలియని బూతులు లేవు, వాటిలో నేను కింగని. రేమా చెప్పరా, ఇప్పుడు నీ షేప్స్ గురించి చెప్పనా? పార్ట్ పార్ట్ వర్ణించనా?
లిప్స్ లాలీపాప్స్ రా.
ఏయ్ చాలు.
దాన్నంటే నీకేంట్రా? పోరా రే, పెద్ద పుడింగి బయలుదేరాడు.
రేయ్ మావాడినే కొడతావరా నీ అబ్బా?
సిద్ధు, సిద్ధు ప్లీజ్. అయ్యో గొడవ ఎందుకు సిద్ధు? సిద్ధు ప్లీజ్ సిద్ధు, వదిలేయ్ ప్లీజ్, ఆపండి. గాడ్!
నేర్పిస్తావా? బూతులు నేర్పిస్తావరా?
సిద్ధు, సిద్ధు, రాజేష్ నా ఫ్రెండ్. రాజేష్, సిద్ధు మన సీనియర్.
మన సీనియర్ అయితే కొడతాడా? వీడి సంగతి.
సిద్ధు.
నోర్మోయ్, వాడిని కాదు నిన్ను కొట్టాలి. ఎవడిని పడితే వాడిని ఫ్రెండ్ అంటే ఎలా మాట్లాడుతున్నాడో చూసావా? చెయ్.
నేనేం చేశాను? అందరితో ఫ్రెండ్లీగా ఉండడం తప్ప?
ఆహా, అందరినీ నమ్మడం తప్పు. అందరు నీలా ఉండరు తెలుసుకో.
అలా అయితే నీతో కూడా ఫ్రెండ్లీగానే ఉన్నాను. నిన్ను నమ్మొచ్చా?